ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులారా, మీ జన్మ వృక్షమైన పనస చెట్టును పూజించండి. శుభాలు, లాభాలు, అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలు పొందండి. మీ స్వభావం ముంగిసలాగా ధైర్యంగా ఉంటుంది. రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్రాల వారితో స్నేహం చేయవద్దు. వివాహం చేసుకోవద్దు. సుఖము ఉండదు. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం ధనుసు రాశి అవుతుంది. మీ అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు. మీ అదృష్ట రంగులు ఎరుపు రంగు, పసుపు రంగు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదం మకర రాశి అవుతుంది. మీ అదృష్ట సంఖ్యలు ఒకటి, ఎనిమిది. మీ అదృష్ట రంగులు ఎరుపు రంగు, నీలం రంగు.